టమాటా రసం చేసేద్దామా? అసలే వింటర్ సీజన్ కదా, బయట చల్లగా ఉంటుంది. సాయంత్రం పూట డిన్నర్లోకి ఇలా టమాటా రసం చేయండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఇంకా జలుబు దగ్గులు ఉన్న వాళ్ళకైతే మంచి రిలీఫ్గా కూడా ఉంటుంది. టమాటాలని కడిగి మధ్యలోకి ఘాట్లు పెట్టి ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం చింతపండు, కొన్ని నీళ్లు పోసి ఉప్పు, పసుపు, కారం వేసి టమాటాలు బాగా మెత్తగా అయిపోయేంత వరకు ఉడికించేయాలి. చల్లారిన తర్వాత అయితే చేత్తో మెదిపేసేయచ్చు. నేనైతే వేడిగా చేస్తున్నాను కాబట్టి మ్యాషర్తో మెదిపేస్తున్నాను. వేడిగా ఉన్నప్పుడు కొంచెం టైం ఎక్కువ పడుతుంది, ఓపిక్గా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి పోపు అయితే పెట్టేసుకోవాలి. వెల్లుల్లి, మెంతులు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే ఇంగువ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వేసి ఇంకా తిరగమూత పెట్టేసి కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టేయండి ఒక పది నిమిషాలు. అలా మూత పెట్టేస్తే తాలింపు అంతా కూడా చారుకి బాగా పడుతుంది. కొంచెం అన్నంలోకి ఎక్కువ చారుని ఒక బౌల్లో వేసుకొని చారు తాగుతూ అన్నం తింటూ ఉంటే చాలా బాగుంటుంది. సూప్ తాగుతున్న ఫీల్ వస్తుంది. ట్రై చేయండి.